అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పద్నాలుగో వచనం. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మనలో అనేక మంది చిన్న చిన్న విషయాలకి ఇతరులతో గొడవపడి వారితో సమాధానము లేకుండా వారి మీద కోపపడేటువంటి వారిగా ఉన్నారు. నువ్వు ఎవరితో అయితే కోపపడుతూ ఉన్నావో, సంఘములో సేవకుని మీద కావచ్చు, సంఘంలో తోటి విశ్వాసులతో కావచ్చు, సమాజంలో ఉన్నటువంటి మనుషుల మీద కావచ్చు, నువ్వు ఎవరి మీద అయితే కోపపడుతూ ఉన్నావో వారితో సమాధానం కలిగి ఉండుటకు ప్రయత్నించమని దేవుని లేఖనాలు స్పష్టంగా తెలియపరుస్తున్నాయి. అంత మాత్రమే కాకుండా నీవు నీ జీవితంలో పరిశుద్ధత కలిగి ఉండాలని దేవుని మాటల ద్వారా తెలియపరుస్తూ ఉన్నారు. నీ జీవితంలో ఎలాంటి పరిశుద్ధత లేదు, నువ్వు ఏ పాపమైతే చేస్తూ ఉన్నావో ఆ పాపపు స్థితిని విడిచిపెట్టి నీ జీవితాన్ని పరిశుద్ధంగా చేసుకున్నట్లయితే దేవాది దేవుడు నిన్ను ఆశీర్వదించేటువంటి వాడిగా ఉన్నాడు. గనుక ఇక నుంచైనా మనము సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు మనలందరినీ బలపరిచి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకై వందనాలు ప్రభా. ఈ వాక్యాన్ని ఎవరైతే వింటూ ఉన్నారో వారందరి జీవితాల్లో మీ కార్యాన్ని నెరవేర్చమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. అవును తండ్రి, ఇతరులతో చిన్న చిన్న విషయాలకు గొడవపడి కోపపడి తండ్రి వారితో సమాధానం లేకుండా పరిశుద్ధత లేకుండా ఎవరైతే జీవిస్తూ ఉన్నారో వారందరి జీవితాల్లో మీరే తండ్రి సమాధానమును పరిశుద్ధతయు దయచేయమని ప్రార్థన చేస్తూ ప్రతి బిడ్డను మీ కృపగల హస్తాలకు అప్పచెప్పుకుంటూ కృపనే కోరుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామాన్ని అడిగి మరి ప్రార్థన చేస్తూ వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.